Bigg Boss house లో ఫ్రెండ్స్ సంజనా గారికి 0 పాయింట్స్ ఇచ్చారండి. నాకైతే ఏమీ నచ్చలేదండి. తను 0 పాయింట్కి ఎలా డిజర్వ్ అయింది? స్టార్టింగ్ లో షో స్టార్టింగ్ లో బిగ్ బాస్ స్టార్టింగ్ లో అందరూ వచ్చి ఇంటికి వచ్చి చుట్టాల్లాగా ముచ్చట్లు పెట్టుకుంటా, సంక్రాంతికి వచ్చి చుట్టాల్లాగా ముచ్చట్లు పెట్టుకుంటే సంజనా గారు అనేది ఒక లెవెల్ దాటిచ్చారు షోని. అక్కడ నుంచి స్టార్ట్ అయింది బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ పెరిగింది జనాలకి. తన జీరో పాయింట్స్కి ఎలా డిజర్వ్ అవుతారు? సుమన్ శెట్టి కంటే బెటర్ అయితే నా ఒపీనియన్ చెప్తా, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఇమానుయేల్ గారికి అండి 2.5 lakhs deserve ఇచ్చి పడేస్తారు గేమ్లో కానీ, టాస్క్లో కానీ, కేరింగ్లో కానీ. సంజనా గారిని ఎంత కేర్ చేసుకుంటుండో, ఎంత జాగ్రత్తలు చెప్పుకుంటుండో అతను మాటలు అనవసరం. 2.5 lakhs ఇచ్చి పడేటివే. అండ్ 2 lakhs అండి డెమోన్ పవన్ అండి, తెలియదేముంది, చాలా సూపర్ గేమ్ ఆడతారు, సూపర్గా ఆడతారు. అండ్ కిచెన్లో కూడా 24 గంటలు వర్క్ చేస్తూనే ఉంటాడు. పాపం చూడండి, రీతు గారు వెళ్ళిపోయిన తర్వాత రీతు నువ్వు లేకపోతే ఎవరు లేరు నాకు సపోర్ట్ అని బాధపడుతుండు. బాధపడినందుకు కాదు, తను అసలు టోటల్గా 2 lakhsకి అర్హుడండి. 1.5 lakhs Sanjana గారు, అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇచ్చి పడేటివే. 1.5 lakhs. 1 lakhs Tanuja గారు అండి, తనుజా గారికి ఇవ్వాలి. అండ్ 50,000 సుమన్ శెట్టి. 0 భరణి గారు. భరణి గారు ఏం ఆడుతున్నారు నాకు అర్థం కాదు, ఏం గేమ్ ఆడిండు? డెమోన్ పవన్తో కూడా డిఫెండ్ చేసుకుంటూ నేను నీకంటే డిజర్వ్ అని, ఎట్లా డిజర్వ్ అండి? ఫ్రెండ్స్ మీరు చెప్పండి ఫ్రెండ్స్, అసలు వాళ్ళిద్దరు ఎవరు డిజర్వ్ పర్సన్, ఎవరు బెటర్ ప్లేయర్? ఆ భరణి గారికి ఆ మాట ఎట్ట వస్తుందో నాకేం అర్థం కావట్లా, కొంచెం చూసుకొని మాట్లాడండి. మరి అంత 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 యాక్టింగా డెమోన్ పవన్ కంటే ఎందులో ఎక్కువయా భరణి గారు? ఎందులో ఎక్కువ? ఎక్కువ ఏంటంటే రికమెండేషన్లు ఎక్కువ. మీరు రికమెండేషన్ కోటాలో మిమ్మల్ని కొట్టేసిన లేదు. ఆల్రెడీ నువ్వు వద్దురా బాబు, నీ గేమ్ ఏం లేదు డొల్లా అని జనాలందరూ బయటికి పంపిస్తే ఏదో బయట వ్యవహారం జరిగి నువ్వు లోపలికి వస్తే మళ్ళీ డెమోన్తో కూడా డిఫెండ్ చేసుకుంటారు, సంజనా గారితో డిఫెండ్ చేసుకున్నట్టు ఓకే, కొంచెం ఫిజికల్ టాస్క్ ఆడతారు కాబట్టి దానికి మనం మాట్లాడు. డెమోన్తో చేసుకోవడం కూడా ఇక ప్రతి నా కామెడీ నాకేమన్నా వచ్చిందండి అసలు. ఇక ఏం పాయింట్స్ ఇటు ఏందో. సంజనా గారు చాలా బాగా ఏడ్చారండి. తను ఎందుకు 0 పాయింట్స్ డిజర్వ్ నాకేం అర్థం కావట్లా. అండ్ ఇమానుయేల్ గారు కూడా చాలా సూపర్గా అయితే సపోర్ట్ చేశారు. ఈ సుమన్ శెట్టికి మరి ఏం కనపడాలో ఏందో అంటే ఈయనకి మాటలు చెప్పుకుంటా నువ్వే గేమ్ ఆడినా అది చేసి ఇది చేసి అని సపోర్టింగ్ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు డిజర్వ్. అంతేగాని గొడ్డులాగా గేమ్ ఆడి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా ఏదో రకంగా దొంగతనాలు తొంగతనాలు తొక్కతనాలు ఏదో ఒకటి చేసుకుంటా షోని ఎంటర్టైన్మెంట్ చేసి ముందుకు నడిపించిన వాళ్ళకి మాత్రం 0 పాయింట్స్ తొక్క తోటకూర. డెమోన్ పవన్కి ఇచ్చేటప్పుడు కూడా ఎవరు ఇది లేదండి, ఏదో ఇక వెయ్యాలి తప్పదు. భరణి గారు కంటే డెమోన్ డిజర్వ్ అని ఇచ్చారు తప్ప ఏమీ లేదు. ఫ్రెండ్స్ ఈ వీడియో మీద మీ అభిప్రాయం జెన్యూన్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి friends. Thank you so much.